Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం రెగ్యులర్గా మటన్తో కర్రీస్ వండుకుంటాము. రకరకాలైనటువంటి మనం గోంగూర అలాంటివన్నీ వేసి మిక్స్ చేసి కూడా వండుకుంటాము. ఈరోజు చాలా సింపుల్గా పొటాటోస్ వేసి కొంచెం టమాటోస్ వేసి చాలా వెరై అంటే కొంచెం డిఫరెంట్గా మంచి టేస్ట్తో ఉండేటటువంటి ఒక డిష్ని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, దీన్ని మనం మటన్ ప్లస్ ఆలు ఎలా ఉండాలో చూద్దాం. ఫస్ట్ దీనికోసం నేను కుక్కర్లో ఒక పావు కిలో మటన్ని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం గ్రేవీ కోసం అని చెప్పేసి ఒక మూడు ఉల్లిపాయలు, ఉల్లిపాయలతో గ్రేవీ ఎక్కువ వేసుకుంటే చాలా చాలా టేస్ట్, ఆ తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ తినడం అనేది హెల్త్కి కూడా మంచిది. సో మూడు ఉల్లిపాయలని రఫ్గా కట్ చేసి ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇలా మొత్తం వేసుకొని దానికి అంటే మనం ఎంతవరకు అయితే కుక్ అవ్వాలనుకుంటామో అంత నీళ్లు పోసేసుకొని మనం లిడ్ పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అంటే మనం మటన్ ఉడికినంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. అయితే మనం మటన్ ప్లస్ ఆలు రెండు కూడా గ్రేవీకి సంబంధించింది కాదండి, గ్రేవీ అనేది కావాలి కాబట్టి మనం ఆనియన్స్ అనేది ఎక్కువ వేసాము. సో ఇక్కడ చూడండి త్రీ ఫోర్ విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు మనం లిడ్ని మొత్తం కంప్లీట్గా కూల్ అయిపోవాలండి. అయిపోతేనే మనకి చక్కగా మొత్తం మంచిగా మటన్ అనేది లోపల ఏమున్నా కూడా మంచిగా ఉడుకుతుందన్నమాట. సో ఇలా మొత్తం ఒకసారి మనం తీసి ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం శుభ్రంగా కడుక్కొని కట్ చేసినటువంటి ఒక హాఫ్ కిలో ఆలుగడ్డలు, ఆలుగడ్డలు పెద్ద పెద్ద సైజ్ కట్ చేసుకోవడం అంటే మనం మటన్ పీసెస్ ఎంత ఉంటాయో అంత పీస్ని మనం కట్ చేసుకుంటే బాగుంటుందండి చూడటానికైనా తినటానికైనా. ఆ తర్వాత ఒక మూడు టమాటోస్ని బాగా పండిన టమాటాలను కూడా వేసేసి మళ్ళీ ఒక రెండు విజిల్స్ పెడితే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, కేవలం రెండు విజిల్స్ పెట్టేసి మనం ఉడికించుకుంటే టమాటోస్ ప్లస్ ఆలుగడ్డలు రెండు కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. రెండంటే రెండే విజిల్స్. ఇప్పుడు మొత్తం రెండు విజిల్స్ అయిపోయాయండి, కూల్ అయిపోయింది మన విజిల్ కూడా. ఇప్పుడు మనం దీనికి మొత్తం తీసేసి లిడ్ ఓపెన్ చేసి అలా ఎంతవరకు ఉడికిందనేది చెక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మీరు ఈ మటన్ కూడా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మటన్ ప్లస్ ఆలుగడ్డలు అన్నీ ఉడికిన తర్వాత మనం ఈ గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ ఇది కొంచెం లూజ్గా ఉంటేనే చాలా బాగుంటుందండి. అయితే కొంచెం టై అంటే గ్రేవీ కొంచెం దగ్గరగా అయినా ఉడకనివ్వచ్చు, లేదంటే కొంచెం లూజ్గానే మన ఇష్టం, అది ఎలా ఉన్నా కావాలనుకుంటే అలా. అంటే ఇప్పుడు కొంచెం లూజ్గా పెట్టారనుకోండి మనం అన్నంలో తినడానికి బాగుంటుంది. అలాగే కొంచెం దగ్గరగా పండిస్తే మనకి చపాతీలోకి బాగుంటుంది. ఇది చపాతీలోకి కూడా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఆ తర్వాత ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున కొత్తిమీర ప్లస్ పుదీనా రెండు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అయితే ఇప్పటి వరకు మనం ఆయిల్ అనేది వేయలేదండి, లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని వేస్తామన్నమాట. గరం మసాలా ఒక టీ స్పూన్ వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనం ఆయిల్ అనేది తర్వాత వేసుకుంటే మనకి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం అవుతుంది. మనం కుక్కర్లో వండుతున్నాము అంటే ఎక్కువ ఆయిల్తో అవసరం ఉండదండి. సో తక్కువ ఆయిల్తో మనం మంచి హెల్దీ ఫుడ్ తిన్న వాళ్ళం అవుతాం అన్నమాట. సో మనం ఇక్కడ కావాలనుకుంటే ఆయిల్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం సర్వ్ చేయడానికి రెడీ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఆయిల్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసి మనం దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడకనిస్తే మనకి సర్వ్ చేయడానికి రెడీ అయిపోతుంది అనమాట. సో ఇలా లిడ్ పెట్టేసి రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఆ తర్వాత మనం ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ పెట్టుకొని సర్వ్ చేసుకోవటమేనండి. రోటీస్లోకి, చపాతీస్లోకి, మనం అన్నంతో అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీని గ్రేవీతో దోశలు తిన్నా బాగుంటుందండి. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేయొచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.